Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో పెండింగ్ పథకాల్లో భాగమైన 6 పథకాలకు సంబంధించి ఒక పథకానికి 5200 కోట్లని నిన్నటి రోజున విడుదల చేయటం జరిగింది. ఏ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మహిళ ఖాతాలోకి జమ కావటం జరిగిందో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. jagananna vidya deevena పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉన్న పెండింగ్ డబ్బులని నిన్నటి రోజున విద్యార్థుల యొక్క తల్లుల జాయింట్ ఖాతాలోకి 502 కోట్లని రాష్ట్ర ప్రభుత్వం నిన్న విడుదల చేయడం జరిగింది. ఈ పథకం ద్వారా ఇప్పటికే 2 క్వార్టర్లకు సంబంధించిన డబ్బులు అనేవి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలోకి విడుదల కావడం జరిగింది. ఈ విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ చెకింగ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీ యొక్క పేమెంట్ స్టేటస్ని చెక్ చేసుకోండి.